Sir good morning sir.
Sir నమస్తే. బోర్లు వేసినట్టుందండి?
నమస్తే సార్.
బోర్లు వేసినారు కదా?
అవును సార్, అవును సార్, రెండు వేసాము.
ఓకే, ఎంత లోతులో పడ్డాయి సార్ నీళ్ళు రెండు బోర్లు?
ఒకటేమో 230లో పడింది సార్, ఒకటేమో 260లో పడింది సార్.
ఓకే ఓకే, రెండు కూడా సక్సెస్ కదండి?
రెండు సక్సెస్ అయ్యాయి సార్. దాదాపు ఒక 2 ఇంచెస్ వాటర్ వచ్చినట్టు అనిపిస్తుంది వాళ్ళు చెప్తున్నారు బోర్ వేసిన వాళ్ళు.
Okay, congratulation sir.
Thank you, thank you sir. మీరు చూసినందుకు మాకు చాలా సాటిస్ఫై అనిపించింది సార్.
Okay ఓకే, సో ఫైనల్గా మీరు రైతులకు జియాలజిస్టుల ద్వారా చూపించినందుకు ఉపయోగం ఉందనే దానిపైన మీ సందేశం ఇవ్వండి సార్ రైతులకు.
సార్ ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ వచ్చిన తర్వాత మేము కూడా కొబ్బరికాయలతోటో ఎవరో పూజ చేస్తేనే వస్తాయని అనుకోలేదు.
Sir sir
ఎందుకంటే టెక్నాలజీ బాగా పెరిగింది.
sir sir
ఇక మీ యూట్యూబ్ నేను చూసినందువల్ల మీ అనుభవం కూడా మాకు పనికొస్తుంది అనే ఉద్దేశంతో
sir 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 sir
మిమ్మల్ని రికమెండ్ చేయడం జరిగింది.
ఓకే, మేము సార్.
కానీ మీరు.